ఇదో కథ. బోనస్ తప్పించుకునేందుకు సర్కార్ కుటిల యత్నం. సాగునీళ్ల కోసం తన్లాడుతున్న రైతులు, తాగునీళ్లు లేక తన్లాడుతున్న పల్లెలు, ఖర్చుల లెక్కలు వేసుకుంటూ కూర్చున్న సర్కార్. అన్నారంలోని 6 టీఎంసీల నీళ్లు వృధా, ఎత్తిపోసే అవకాశమిన్నా పట్టించుకోని పాలకులు. కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తుందనే పక్కన పెట్టారా? అధికారంలోకి రాగానే సాగర్ కింద క్రాప్ హాలిడే. బోగస్ భారం తగ్గించుకునేందుకే వరి మీద కత్తి పెట్టిల్లు. పంజాబ్ రైతుల పంటల కంటే తెలంగాణలో అద్భుతంగా పండించిన వరి పంట. మీ అందరికీ తెలుసో లేదో, పంజాబ్ అనే రాష్ట్రాన్ని తలదన్నిపోయింది కేసీఆర్ గవర్నమెంట్లో. అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ నిలబడ్డది. ఇక్కడ పండించిన పంటలను కూడా కొనలేని పరిస్థితిలో బీజేపీ ఉండే. ఈరోజు రైతుల పరిస్థితి చూడండి మీరే. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల యోగక్షేమాలు పట్టించుకోవాలి, కాస్త ఖర్చైనా ప్రజలకు అండగా ఉండాలి. మరీ ముఖ్యంగా దేశానికి అన్నం పెట్టే రైతన్నను కాపాడుకోవాలి. కానీ రాష్ట్రంలో కొత్తగా పాలన పగ్గాలు చేపట్టిన రేవంత్ రెడ్డి సర్కారు మాత్రం పూర్తిగా దీనికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నట్లుగా కనిపిస్తుంది. రైతులను కాపాడుకోవాల్సింది పోయి వారి నోట్లల్లో మట్టి కొట్టే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వారి చర్యలు చూస్తే స్పష్టమవుతుంది. 10 ఏళ్ల క్రితం వరి ధాన్యం ఉత్పత్తిలో 9వ స్థానంలో ఉన్న రాష్ట్రం గతేడాది దేశంలో 2వ స్థానానికి ఎగబాకింది. గతంలో నీటి కష్టాలతో మాగాణులో సైతం ఏంది పడావులుగా పడ్డాయి. రాష్ట్రంలో ఏర్పాటు తర్వాత పుష్కలంగా నీరు రావడంతో రైతులు వరి సాగు వైపు ఆసక్తి చూపారు. దీంతో దిగుబడి పెరిగింది. కానీ రాష్ట్రంలో సర్కార్ దిగుబడి తగ్గించేందుకు కుట్రలు చేస్తున్నట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే వరి సాగు మూలమైన నీటిపై సర్కార్ కత్తి పెట్టింది. ఇటు గోదావరి పరివాహక ప్రాంతంలో, అటు కృష్ణా పరివాహక ప్రాంతంలోనూ ఇదే పరిస్థితి. నీళ్లు లేక రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయి. అన్నదాతలు ట్యాంకర్లను నీళ్లు తెరిచి వరి ఆ పైరును కాపాడుకునేందుకు నానా కష్టాలు పడుతున్నారు. అయినా అవి సరిపోవడం లేదు. అదే కాలువ ద్వారా నీళ్లు వస్తే ఈ సమస్య ఉండదు. రిజర్వాయర్లలో, చెరువులలో నిండు కుండలా ఉండాల్సిన తెలంగాణలో ఈ రోజు పరిస్థితి ఎట్లా మారిపోయిందో ఒకసారి చూడు. అన్నదాత ఆర్తనాదాలు చేస్తున్నాడు. దిక్కులన్నీ పెక్కటిల్లేలా అరుస్తున్నారు ఈ రోజు నా రైతులు తెలుసా. అయ్యో కేసీఆర్ను నా ఎమ్మెల్యే ఓడిపోతే పర్లేదు, పైన కేసీఆర్ అత్తడనే ఒక భూమి బుటాన్ని ప్రచారం చేసి ఈరోజు కేసీఆర్ను అనవసరంగా గద్దె దించినాం అని తలలు బాదుకుంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దిక్కులన్నీ బిక్కటిల్లేలా అరుస్తున్నారు రైతులు. ఎస్, ఇది నిజం. మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. వెనకాల నుంచి ఏనుగులు పోయినా పర్వాలేదు, కానీ ముందు నుంచి పినుగులు పోవద్దనేది వెనకటికి ఓ పెద్ద ఆయన అన్నమాట. రేవంత్ రెడ్డి సర్కారు ఓ పెద్ద మనిషిలాగానే చేస్తున్నప్పటికీ ఓ దిక్కున అన్నదాతలు ప్రజలు నీళ్ల కోసం తల్లాడుతుంటే సర్కారు మాత్రం పైసలు లెక్కేసుకుంటూ కూర్చుంటున్నది. నీళ్లు ఎత్తిపోసే పైసలు కావాలి, పంటలు పండించే బోనస్ కింద ఇవ్వడానికి పైసలు కావాలి. వరి సాగే లేకుంటే ఆ పైసల లొల్లి ఉండదని అనుకుంటున్నారు. అందుకే నీళ్లు లేకుండా చేసి పంటలు ఎండబెడుతున్నారు. ఇంతగా డబ్బు గురించి జాగ్రత్త వహించి ఏం చేస్తున్నారయ్యా అంటే కథ కాపాయం గట్టి కడుపులొచ్చి అన్నట్టుగానే ఉన్నది.
మొత్తానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ అందరికీ తెలిసిన విషయమే, గీడ మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి దీన్ని ఎట్లా కూలుద్దామా, ఈ పిల్లర్లు ఎక్కడైతే కుంగినాయో ఆ పిల్లర్ల ఉండే నీళ్లు పోతున్నాయి. పాపం మాజీ మంత్రి హరీష్ రావు ఉండే 24 గంటలు ఇంటూ 7 ప్రతిరోజు ప్రతి క్షణం, ఉదయం మధ్యాహ్నం రాత్రి పగలు రాత్రి ఏదీ తేడా లేదు. అక్కడ అధికారులతోనే సమన్వయం చేస్తూ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి అధికారులకు కావాల్సినవి, దాంతోపాటు ఇంజనీర్లకు అనేక రకాలుగా అక్కడ ఉండే అందరికీ కూడా అన్ని రకాల వర్క్ కూడా 24 గంటలు అక్కడ ఉండి కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేశాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి పాపం తను పూర్తి స్థాయిలో కాళేశ్వరం వైపే అక్కడే ఉండి అక్కడే పడుకొని అక్కడే కూడా ఒక కాపలా కాసి ఆ ప్రాజెక్టును జాగ్రత్తగా, కడుపులో ఉన్న బిడ్డను ఏ విధంగానైతే తల్లి 9 నెలలు నవమాసం మోస్తుందో అట్లనే ప్రాజెక్టు పూర్తయ్యే వరకు హరీష్ రావు ఇక్కడనే ఉన్నాడు. ఉండి ప్రాజెక్టును పూర్తి చేస్తే ఈరోజు ఏం జరిగింది తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించారు. మొత్తానికి మేడిగడ్డకు సంబంధించి దాన్ని ఎట్లా కూల్చేయాలన్నా ఏం కథ అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, తెలంగాణ బిడ్డలందరికీ.